Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న పెహల్గాంలో దాడి చేసిన ఉగ్రవాదుల్లో నలుగురు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. తొందరలో వాళ్ళని మీడియా ముందు కూడా ప్రవేశపెట్టే ఛాన్సెస్ ఉన్నాయని కూడా అంటున్నారు. మరి ఎవరు ఈ నలుగురు ఉగ్రవాదులు, వీళ్ళని ఎలా పట్టుకున్నారు, ఎప్పుడు పట్టుకున్నారు, మరి ఎప్పుడు మీడియా ముందుకు తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
యా, ఇప్పుడు ఒక వార్త మార్నింగ్ నుంచి వైరల్ అవుతుంది. అదేంటంటే పహల్గామ్ దాడిలో పాల్గొన్న నలుగురు ఉగ్రవాదులు, ఆ నలుగురు ఉగ్రవాదుల్ని ఐడెంటిఫై చేశారు, ట్రేస్ చేశారు, పట్టుకున్నారు అనేది చెప్తున్నారు. అయితే ఎవరు ఆ నలుగురు ఉగ్రవాదులు? వాళ్ళలో ఇద్దరు పాకిస్తానీలు, ఇద్దరు కాశ్మీరీలు ఉన్నారు. ఆ నలుగురు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు వాళ్ళని ఎలా మన సైన్యం పట్టుకునింది, ఎప్పుడు ప్రవేశపెట్టబోతుంది, ఈ విషయాలు మనం పరిశీలిద్దాం. సో ఈ టెర్రరిస్టులు మనకు తెలుసు, ఏప్రిల్ ఇరవై రెండు తేదీన విజువల్స్ అందరూ మనం చూసాము. సడన్గా దాదాపు రెండున్నర మూడు సాయంత్రం ఆఫ్టర్నూన్ అందరూ సేద తీరుతున్నారు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. సో ఆ టైంలో వాళ్ళు సడన్గా వచ్చి అటాక్ చేశారు. వాళ్ళ దగ్గర A K forty seven and M four carbine rifles ఉన్నాయి. ఎం ఫోర్ కార్బన్ రైఫిల్స్ అనేవి చాలా అడ్వాన్స్డ్ అమెరికన్ సైన్యం వాడే ఇవి. ఇవి దాదాపు ఇప్పుడు తిరుగుబాటుదారులు అందరి దగ్గర కూడా ఉన్నాయి. వాళ్ళ పాకిస్తాన్ కూడా దీన్ని కైవసం చేసుకుని, ఎందుకంటే దీంట్లో యాభై బుల్లెట్ల నుంచి తొంభై బుల్లెట్ల వరకు మ్యాగజైన్స్ పెట్టచ్చు. ఇది నైట్ విజన్లు కూడా దీనికి అమర్చుకోవచ్చు. దీంట్లో రాకెట్ లాంచర్గా కూడా వాడుకోవచ్చు. చాలా అడ్వాన్స్డ్ వెపన్. దాన్ని దాన్ని ఫైర్ చేయాలంటే కూడా దానికి ప్రత్యేకమైన ట్రైనింగ్ అవసరం. దాన్ని బట్టి కూడా ఎం ఫోర్ రైఫిల్ ఉందంటేనే వీళ్ళు ఖచ్చితంగా పాకిస్తానీ ట్రైన్డ్ టెర్రరిస్టులు అనేది అర్థమైపోతుంది. ఇండియాలో ఆ టైప్ చేసే ఇది తక్కువ ఉంది. సో వాళ్ళు అటువంటి వెపన్స్ తీసుకొచ్చి ఇరవై ఆరు మందిని చంపేశారు. అందులో ఒకరు నేపాలీ, మిగతా ఇరవై ఐదు మంది ఇండియన్స్. అందులో తెలుగు వాళ్ళిద్దరు మసూదన్ అండ్ చంద్రమౌళి, వైజాగ్ అండ్ కావలి సంబంధించిన ఇద్దరు కూడా చనిపోయారు. సో ఇప్పుడు దీంట్లో ఒక పక్క N I A, national investigative agency N I A రంగంలోకి దిగింది. ఎందుకంటే ఎన్ఐఏ టెర్రరిస్టులకి ప్రత్యేకంగా టెర్రరిస్టు వ్యవహారాల్ని ఎన్ఐఏ చూస్తూ ఉంటుంది. సో టెర్రరిస్టులు కావచ్చు, మావోయిస్టులు, వీటికి సంబంధించి ప్రధానంగా ఎన్ఐఏ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ చేస్తుంది. సో వాళ్ళ రంగంలో దిగారు. మొత్తంగా ఇప్పుడు నాలుగు కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్స్ కాశ్మీర్ లోయలో జరుగుతున్నాయి. అయితే వీళ్ళు ఎవరు ఏంటనేది ఇప్పటివరకు మనకు అందుతున్న డీటెయిల్స్లో మొత్తం నలుగురిలో ఇద్దరు పాకిస్తానీలు, ఇద్దరిలో హసీం మున్ మూసా హసీం మూసా అనే అతను ఇంపార్టెంట్గా, రెండవది అలీబాయ్ అలీబాయ్ వీళ్ళిద్దరు అలీబాయ్ మూసా, హసీం మూసా అలీబాయ్ వీళ్ళిద్దరూ పాకిస్తానీ టెర్రరిస్టులు. ఇంకిద్దరు ఎవరంటే అదిల్ హుస్సేన్ తోకర్, అనంతనాగ్ ఇతంది. ఆల్రెడీ వీళ్ళ ఇంటి మీదకి దాడి చేశారు. వీళ్ళ ఇంట్లో ఇరవై లక్షల పైన డబ్బులు దొరికాయని చెప్తున్నారు. సో ఆల్రెడీ అతన్ని ట్రేస్ చేశారు. ఆసిఫ్ షేక్ పుల్వామాలో ఉంటాడు. వీళ్ళ ఇంటిని పేల్చేశారు కూడా మొన్న మన సైన్యం వెళ్ళి. సో వీళ్ళందరి మీద కూడా ఒక్కొక్కరి మీద ఇరవై లక్షల్ని ప్రకటించింది ఇండియన్ గవర్నమెంట్. సో వీళ్ళని ఎవరిని పట్టించినా ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ఇస్తామని ప్రకటించింది. ఈ హసీం మునీర్ మూసా ఎవరు అంటే క్లియర్గా Haseem Musa ex Pakistani army guy, ఆర్మీలో పనిచేశాడు. అతన్ని అతను స్పెషల్ సర్వీసెస్ గ్రూప్ అంటారు, ఎస్ఎస్జి అంటారు. అంటే మామూలుగా ప్రతి ఆర్మీలో స్పెషల్ ఫోర్సెస్ అని ఉంటారు. ఈ స్పెషల్ ఫోర్సెస్ ఏమంటే సపరేట్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉంటారు, వాళ్ళు ప్రత్యేక ఆపరేషన్లకి వాళ్ళని వాడుతుంటారు. అటువంటి స్పెషల్ ఫోర్సెస్లో ఒకటి ఎస్ఎస్జి అనే ఒక గ్రూపు పాకిస్తాన్ ఆర్మీలో ఉంది. దాని పేరు స్పెషల్ సర్వీస్ గ్రూపు. ఆ గ్రూపులో ఇతను పనిచేశాడు అని చెప్తున్నారు. ఇతన్ని పారా కమాండ్ అని పిలుస్తారు, పారా కమాండో అని పిలుస్తారు. ఇతన్ని ఈ ఎల్ LET Lashkar ఈ తోయిబా, ఈ లష్కర్ ఈ తోయిబాలోకి చేర్చారు. ఎవరు? పాకిస్తాన్ ఆర్మీనే రిక్రూట్మెంట్ చేసి పంపించింది. అక్కడ ఇతను దాదాపు రెండేళ్ల పాటు కఠోరమైన ట్రైనింగ్ అయ్యాడు. కఠోరమైందంటే హై ఎండ్యూరెన్స్ అంటాం. అంటే ఎంత కష్టం వచ్చినా బాడీ తట్టుకుని, బాడీ అండ్ మైండ్ తట్టుకుని, వైలెన్స్ రేపు పొద్దున టార్చర్ పెట్టినా తట్టుకుని హై ఎండ్యూరెన్స్ ట్రైనింగ్ ఇచ్చారు. అట్లాగే క్లోజ్ కంబాట్ కో బ్యాటిల్ అంటారు, క్లోజ్ క్వార్టర్ బ్యాటిల్ లేదా క్లోజ్ కంబాట్ అంటే దగ్గరగా ఎనిమి వచ్చినప్పుడు ఫైట్ చేయడానికి తగిన టెక్నిక్స్ని అవన్నీ కూడా ఇతనికి ట్రైనింగ్ ఇచ్చారు. అట్లాగే డిఫికల్ట్ టెరైన్, అతి కష్టమైన అడవులు కొండల్లో కూడా ఎక్కగలిగి సస్టైన్ కాగలిగి తట్టుకోగలిగిన ట్రైనింగ్ ఇచ్చారు. అట్లాగే ఎవేసివ్ టెక్నిక్స్ అంటే శత్రువు నుంచి ఎలా తప్పించుకోవాలి, అడవులు అయితే ఎలా తప్పించుకోవాలి, నగరంలో అయితే ఎలా తప్పించుకోవాలి, ఈ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా ఇతనికి ఇచ్చారని చెప్తున్నారు. ఇక వెపన్స్లో కూడా అడ్వాన్స్ ట్రైనింగ్ ఇచ్చారని చెప్తున్నారు. సో ఇతను లీడ్ చేసిందంతా కూడా, ఆపరేషన్ లీడ్ చేసింది, ఈ మొత్తం ప్లాన్ చేసిందంతా కూడా ఇతనే, ఈ మూసా, అసీం మూసా అనే టెర్రరిస్టే అని చెప్తున్నారు. రెండవ పాకిస్తాన్ టెర్రరిస్ట్ పేరు అలీబాయ్. అలీబాయ్ డైరెక్ట్గా మిలిటరీకి సంబంధం లేదు, కానీ ఎల్ఈ ఈ LET LET అంటే లష్కర్ ఈ తైబా, ఈ లష్కర్ ఈ తైబాలో ఇతను సీనియర్ కమాండ్ అని చెప్తున్నాడు. ఇతను మూసా ఇంకొంతమంది టెర్రరిస్టులు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే కాశ్మీర్లోకి ఎంటర్ అయిపోయారు. One and half year back అంటే two thousand twenty three September అక్టోబర్లో వీళ్ళు ఎంటర్ అయ్యారని చెప్తున్నారు. ఎలా ఎంటర్ అయ్యారంటే అక్కడ మనకి ఒక సంబా కత్వా అనే ఒక ఏరియా ఉంటుంది. ఆ సంబా కత్వా ఏరియాలో దాన్ని ఏమంటారంటే ఇన్ఫిల్ట్రేషన్ రూట్ అంటారు. అంటే మనకి ఫెన్సింగ్ ఉంటుంది, పెద్ద ఫెన్సింగ్ మన వీడియోలో చూసుంటాం. ఆ ఫెన్సింగ్ని వీళ్ళు కట్ చేసి అక్కడ లోపల ఫెన్సింగ్ గుండా బయ వచ్చారు. అది ఇన్ఫిల్ట్రేషన్ రూట్ అని. ఆ ఏరియా కొద్దిగా సెన్సిటివ్, అక్కడ మన మిలిటరీ కళ్ళు కప్పి వాళ్ళు వచ్చారు. ఒక్కొక్కసారి కొంతమంది ఏమంటున్నారంటే మన మిలిటరీలో కూడా అక్కడ కొంతమంది ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా డబ్బుల కోసం, ఇంకొక దానికోసం, లేకపోతే మిలిటరీ అంత గస్తీ ఉంటే వీళ్ళు ఎలా రాగలుగుతున్నారు అనే డౌట్లు కూడా కొంతమందికి ఉన్నాయి. రెండోది ఏంటంటే అక్కడ లోకల్గా కాశ్మీరీలు కొంతమంది వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు రాగలిగారు అనేది కూడా ఒక వెర్షన్ ఉంది. ఏదేమైనా వీళ్ళైతే one and half year back ఇంకొంతమంది టీం కలిపి వచ్చారు. అందులో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరు తర్వాత ఇక్కడ అదిల్ హుస్సేన్ తోకర్, అదిల్ హుస్సేన్ తోకర్ కూడా గతంలో పిఓకే అంటారు. పిఓకే అంటే ఇప్పుడు కాశ్మీర్లో రెండు రకాల కాశ్మీర్లు ఉంటాయి. ఒకటి ఇండియన్ అధీనంలో ఉండే కాశ్మీరు, రెండు పాకిస్తాన్ అధీనంలో ఉండే కాశ్మీరు. దీనికి మధ్యలోనే ఎల్ఓసి, లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది గీత ఉంటుంది. ఈ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటారు పిఓకే అనేది. ఈ పిఓకేలో వీళ్ళకి ఎక్కువ ట్రైనింగ్లు ఇస్తారు. అట్లాగే పాకిస్తాన్లో ఉండే పంజాబ్ ప్రావిన్స్లో కూడా వీళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తారనమాట. అక్కడ క్యాంప్స్ పెట్టేసి అక్కడ ట్రైనింగ్స్ ఇస్తుంటారు. సో వీళ్ళు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో నుంచి మన దేశం మన మన కాశ్మీర్లోకి ఎంటర్ అయిపోయారు. సో ఎంటర్ అయిపోయి ఇక్కడ వాళ్ళు షెల్టర్ తీసుకున్నారు, ఇక్కడ ట్రైనింగ్ చూస్తున్నారు. ఆల్రెడీ రెండు మూడు అటాక్స్లో కూడా వీళ్ళు పాల్గొన్నారు. ఇంతకుముందు చిన్న చిన్న అటాక్స్ జరిగాయి మిలిటరీకి సంబంధించిన మన సైన్యం మీద, వాళ్ళ మీద, వాళ్ళల్లో ఆ అటాక్స్లో వీళ్ళు పాల్గొన్నారు. తర్వాత వీళ్ళు ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఇక్కడ మన పహల్గామ్ ద జరిగిందో, ఆ మెడోస్ అంటారు కదా, అది అక్కడ జరిగింది. అక్కడ పహల్గామ్ దాడికి సంబంధించి వీళ్ళు ముందే రెక్కీ చేశారనే వీడియో కూడా దొరికింది మన ఎన్ఐఏ వాళ్ళకి. ఈ వీడియో ఇచ్చింది ఎవరంటే శ్రీజిత్ రమేషన్ అనే పూణేకి సంబంధించి ఒక ట్రావెలర్ వెళ్ళాడు కొంతకాలం ముందు. వెళ్ళినప్పుడు అతను వీడియోలు తీశాడు. ఆ వీడియోల్లో వీళ్ళు ఉన్నారు. సో ఈ ఎందుకంటే ఈ మధ్య ఫోటోలు రిలీజ్ చేశారు కదా, అప్పుడు అతనికి డౌట్ వచ్చింది. ఒకసారి మనం ఆ వీడియో చూద్దామని చెక్ చేస్తే వీళ్ళు నీట్గా కనిపిస్తూ ఉన్నారు దాంట్లో. అది తీసుకెళ్ళి అతను ఎన్ఐఏకి ఇచ్చాడు. సో దానివల్ల మోర్ క్లియర్గా వాళ్ళు ఎవరు ఎలా ఉన్నారు అనేది తెలిసింది మన వాళ్ళకి. సో ఆ వీడియోలో అప్పుడు ఎందుకున్నారు వాళ్ళంటే రెక్కీ అంటారు. ముందు ఒక ఆపరేషన్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా రెక్కీ చేస్తారు. రికగ్నైసెన్స్ అంటారు పూర్తి పదం, దాని పేరు రెక్కీ అని సింపుల్గా అంటారు. ఈ రెక్కీ అంటే ఏంటంటే ఎక్కడ అటాక్ చేయాలి, చేస్తే ఎలా, చేసిన తర్వాత ఎలా పారిపోవాలి, ఇక్కడ ఏ ఏరియాలో ఎవరెవరు ఉండొచ్చు, ఇక్కడ ఏమైనా మిలిటరీ ఉందా, పోలీసులు ఉన్నారా, మనకి ప్రతిబంధకంగా ఏం జరగచ్చు, అంటే మనకి ఇబ్బందులు ఏమి ఉండొచ్చు, ఇవన్నీ చెక్ చేసుకుంటారు. మనం ఒకవేళ గాయపడితే ఎక్కడ షెల్టర్ తీసుకోవాలి, మెడిసిన్ పరిస్థితి ఏంటి, ఫస్ట్ ఎయిడ్ పరిస్థితి ఏంటి, తర్వాత మన ఒక రూట్ ఫెయిల్ అయితే plan B A plan A fail అయితే ప్లాన్ బి ఏంటి, ప్లాన్ సి ఏంటి, ఇవన్నీ చెక్ చేసుకుని రెక్కీ చేస్తారన్నమాట. మామూలుగా మావోయిస్టులు కూడా ఎవరినైనా చంపాలనుకున్న ఏం చేసినా ఈ రెక్కీలు చేస్తారు.
అంటే వాళ్ళు అన్నిటికీ ప్రిపేర్ అయ్యి రెడీ అయ్యి చేసుకొని ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి చేయడానికి ఈజీ ఉంటుంది అన్నమాట. దీన్ని రెక్కి అంటారు. అలాంటి రెక్కి వీళ్ళు చేశారని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ నలుగురిని కూడా పట్టుకున్నారనే వార్త వస్తుంది. ఇది కన్ఫర్మేషన్గా తెలియదు. ఎందుకంటే మన ప్లాన్ ఏంటంటే ఈ నలుగురిని పట్టుకొని, ముఖ్యంగా ఈ ఇద్దరు పాకిస్తాన్ వాళ్ళని పట్టుకొని మీడియా ముందు పెట్టి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళే అనేది నిరూపించాలి ఫస్ట్. ఎందుకంటే మనం పాకిస్తాన్ మీద అటాక్ చేయబోతున్నాం. నిన్న మోడీ అనేక సమావేశాల్లో పాల్గొన్నారు. సో రెడీగా మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు, మన డిఫెన్స్ ఫోర్సెస్కి కంప్లీట్ ఫ్రీడమ్ మీకు ఉందని చెప్పాడు. సో మన ఫోర్సెస్ ఇప్పుడు ఇండియా మీద, ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాలంటే మనకు ఒక లెజిటిమసీ ఉండాలి. ఆల్రెడీ పహల్గామ్ మీద దాడి చేశారు, కానీ పాకిస్తాన్ ఏమంటుంది, వాళ్ళు మా టెర్రరిస్టులు మేము పెట్టామని మీరు ఎలా ప్రూవ్ చేస్తారో అని అడుగుతుంది. కాంగ్రెస్లో కూడా కొంతమంది ఇదే ప్రశ్న అడుగుతున్నారు. సో మన దేశంలో కూడా అనేక మంది అడుగుతున్నారు, సరే వాళ్ళు టెర్రరిస్టులు అనొచ్చు, కానీ వాళ్ళు పాకిస్తాన్ పంపించిందని మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయని. అందుకని ఇప్పుడు వీళ్ళని కానీ ముందుగా మీడియా ముందు ప్రవేశపెట్టి ఇదిగో పాకిస్తాన్ నుంచి వచ్చాడు, ఇతను ఆర్మీలో పనిచేశాడు మోసా, ఇవన్నీ కానీ నిరూపితం చేయగలిగితే ఇంటర్నేషనల్ మీడియా అటెన్షను ఒకసారిగా వస్తుంది. రెండోది మనకు ఒక లెజిటిమసీ ఉంటుంది, అప్పుడు మనం పాకిస్తాన్ మీద దాడి చేయడానికి కూడా ఒక వీలవుతుంది. అందుకనే వీళ్ళని ముందు అందుకనే వీళ్ళని ఆల్రెడీ పట్టుకున్నారు కాబట్టి నిన్న సమావేశాలు ఇవన్నీ జరిగాయనే ఒక వార్త వస్తుంది. ఎందుకంటే టైమింగ్ చూసి మనం ఎప్పుడు కొట్టాలా ఏంటనే టైమింగ్ ప్లాన్ చేసుకొని అప్పుడు వీళ్ళని మీడియా ముందు ప్రవేశపెట్టి ఇదిగో వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, వీళ్ళిద్దరూ పాకిస్తాన్ నుంచి వచ్చారు, వీళ్ళతో పాటు ఎంతమంది పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు వచ్చారు, వీళ్ళు ఇతను మూసా అనేవాడు గతంలో ఆర్మీ దీంట్లో పనిచేశాడు, పారా కమాండర్గా పనిచేశాడు, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసి తర్వాత మనం అటాక్ చేయాలనేది మన ప్లాన్ అని చెప్తున్నారు. సో వీళ్ళని పట్టుకోవడం కూడా ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు డచ్గమ్ అనే ఒక ఫారెస్ట్ ఉంది శ్రీనగర్ దగ్గర, ఈ డచ్గమ్ ఫారెస్ట్లో దాక్కున్నారని చెప్తున్నారు. ముందే షెల్టర్లు అక్కడ ప్లాన్ చేసుకున్నారు. మనం ఎక్కడ అటాక్ చేసినా అక్కడ షెల్టర్లు, బంకర్స్ అవన్నీ ప్లాన్ చేసుకున్నారు. సో ఈ బంకర్స్ని ప్లాన్ చేసుకొని అక్కడ ఉన్నారట్టుగా చెప్తున్నారు. సో దీంతో దాదాపు వెయ్యి ఐదు వందల మంది అనుమానితులైన టెర్రరిస్టులకి హెల్ప్ చేసే వాళ్ళని వాళ్ళని కాశ్మీర్లో సైన్యం పట్టుకునింది. ఇదంతా కూడా బయటికి చెప్తుంది. నాకు తెలిసి కొన్ని వేల మందిని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని ఉంటారు, కొన్ని వేల మందిని ప్రశ్నించుంటారు, వీళ్ళకి ఫుడ్, షెల్టర్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తుంటారు కదా. సో ప్రొవైడ్ చేయకుండా ఉండరు. వీళ్ళు నలుగురు వచ్చారంటే అడవిలో ఆల్రెడీ ఉనుంటారు వీళ్ళ కోసం. మామూలుగా ఏంటంటే ఒక అటాక్ ప్లానింగ్ అంటే అసాల్ట్ టీమ్, డిఫెన్స్ టీమ్ అని రెండు ఉంటాయి. సో అసాల్ట్ టీమ్ అటాక్ వచ్చినప్పుడు వీళ్ళకి డిఫెన్స్ టీమ్ ఉంటుంది. ఆ డిఫెన్స్ టీమ్ దగ్గర మందులు ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, బిస్కెట్స్, నిమ్మకాయలు ఇలాంటివి ఉంటాయి.
వాళ్ళకి ఏమైనా గాయాలైనా ఇవన్నీ చూడడానికి. సో అలాంటి అంటే ప్రజల సపోర్ట్ లేకుండా అటాక్స్ జరగవు. సో ఆ ప్రజలు ఎవరైతే లాజిస్టికల్ ప్రొవైడ్, వీళ్ళకి ఫుడ్ సప్లై మిగతా మిగతా చేశారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ ద్వారా ఈ అడవుల్లో దాక్కొని ఉన్నారనే విషయం అర్థమయ్యి వీళ్ళని వెళ్ళి పట్టుకున్నారని చెప్తున్నారు. వీళ్ళు ఆత్మాహుతికి కూడా ట్రై చేశారు, దాన్ని ఆపగలిగారు, వీళ్ళని సజీవంగానే పట్టుకున్నారు. అందుకనే నిన్న మోడీ వేగంగా కదులుతున్నాడు అనేది వార్త వస్తుంది. దీనికి.